జై శ్రీరామ్. నమస్తే అందరికీ, నేను మీ వెంకటేష్. ఈరోజు మనం తెలుసుకోబోయేది మహాభారతంలోని ఆదిపర్వం ద్వితీయాశ్వాసంలోని రెండు ప్రధాన కథలు. ఒకటి క్షీరసాగర మథనం కథ, మరొకటి వినతా దాస్య విముక్తి గరుడుని జన్మకథ. ముందుగా క్షీరసాగర మథనం గురించి తెలుసుకుందాం. ఇలా ఉండగా దేవతలు మరియు దానవులు వాసుకిని కవ్వపు త్రాడుగా చేసి, మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని, పాలసముద్రాన్ని మధించడం మొదలు పెట్టారు. మొదటగా భయంకరమైన హాలాహలం అనే విషం పుట్టింది. ఆ విషాన్ని శంకరుడు గ్రహించి లోకాలను రక్షించాడు. తర్వాత ఉచ్చైశ్రవ అనే అశ్వము మరియు ఐరావతం అనే గజము పుట్టాయి. ఇంద్రుడు వీటిని స్వీకరించాడు. తర్వాత కౌస్తుభమణి మరియు లక్ష్మీదేవి పుట్టారు. వీరిద్దరినీ విష్ణుమూర్తి స్వీకరించాడు. తర్వాత కల్పవృక్షం, కామధేనువు, అప్సర సుందరీమణులు, సుర మొదలైనవి లభించాయి. చివరగా ధన్వంతరి అమృత కలశంతో అవతరించాడు. అప్పుడు అమృత కలశాన్ని రాక్షసులు లాక్కుని వెళ్లారు. దేవతలు మరియు దానవులు అమృతం కోసం కలహించారు. అప్పుడు విష్ణుమూర్తి మోహిని అవతారంలో ప్రాకట్యమై రాక్షసులను వంచించి అమృతాన్ని దేవతలకు మాత్రమే పంచసాగాడు. అది గ్రహించిన రాహువు మరియు కేతువు దేవతల వేషంలో అమృతం సేవించారు. సూర్యుడు మరియు చంద్రుడు ఈ మోసాన్ని గుర్తించి విష్ణుమూర్తికి చెప్పారు. విష్ణుమూర్తి చక్రాయుధంతో వారి తలలను ఖండించాడు. అప్పటికే గొంతు వరకు దిగిన అమృతం వలన వారి తలలు చిరాయువు అయ్యాయి, కానీ శరీరం నశించింది. అప్పటి నుండి రాహువు, కేతువు సూర్య చంద్రులపై వైరం పెంచుకున్నారు. వంచించబడినట్లు గ్రహించిన రాక్షసులు బలి చక్రవర్తితో ఆలోచించి దేవతలపై యుద్ధం చేశారు. యుద్ధంలో ఓడిపోయి సముద్రంలోకి పారిపోయారు. దేవతలు మందర పర్వతాన్ని స్వస్థలంలో ఉంచి స్వర్గలోకానికి చేరుకున్నారు. ఇది క్షీరసాగర మథనం కథ. ఇప్పుడు వినతా దాస్య విముక్తి కథ తెలుసుకుందాం. వినతా రెండవ అండం నుండి అతి బలవంతుడైన గరుత్మంతుడు జన్మించాడు. గరుత్మంతుడు తన తల్లి వినతాతో కలిసి దాస్యం అనుభవిస్తున్నాడు. ఒకరోజు కద్రువ గరుడుని పిలిచి, గరుడా, నీ తల్లి నాకు దాసి, నీవు దాసీపుత్రుడవు. అందుకని నీవు ప్రతిరోజు నీ సోదరులైన నాగులను రెక్కలమీద విహారానికి తీసుకెళ్లాలి అని ఆజ్ఞాపించింది. గరుడు ఆజ్ఞ ప్రకారం నాగులను తన రెక్కలపై ఎక్కించుకుని సూర్యమండల సమీపానికి వెళ్లాడు. వేడిని తట్టుకోలేక నాగులు సొమ్మసిల్లి పడ్డారు. కద్రువ ఇంద్రుని ప్రార్థించి వర్షం కురిపించి తన కుమారులను సేదతీర్చింది. తన పిల్లల అవస్థకు కారణమైన గరుడుని తీవ్రంగా దూషించింది. దాన్ని సహించలేని గరుడు తన తల్లి వినతను అడిగి దాస్యానికి కారణం ఏమిటో తెలుసుకున్నాడు. తల్లి దాస్యాన్ని తీర్చగలనని గరుడు సంకల్పించాడు. అప్పుడు కద్రువను అడిగాడు, దాస్యం నుంచి విముక్తి కావాలంటే ఏమి చేయాలి అని.
కద్రువ చెప్పింది, నా కుమారులకు అమృతం తెచ్చి ఇస్తే మీరు విముక్తులవుతారు అని. అందుకు గరుడు అమృతం తెచ్చేందుకు బయలుదేరాడు. మధ్యలో అతనికి తీవ్రమైన ఆకలి వేసింది. ఆకలి తీర్చమని తండ్రి కశ్యపుని అడిగాడు. కశ్యపుడు చెప్పాడు, కుమార, విభావసుడు మరియు సుప్రతీకుడు అనే అన్నదమ్ములు ఉన్నారు. వారిద్దరూ పరస్పరం శపించుకుని ఒకరు ఏనుగు, మరొకరు తాబేలు అయ్యారు. వారిద్దరూ ఎప్పటికీ కలహిస్తూనే ఉంటారు. నీవు వారిని పట్టి తిని ఆకలి తీర్చుకో అని చెప్పాడు. గరుడు సంతోషించి విభావసుడు అనే ఏనుగును, సుప్రతీకుడు అనే తాబేలును పట్టుకుని రోహణుడు అనే వృక్షంపై కూర్చున్నాడు. ఆ బరువుకు ఆ కొమ్మ విరిగింది. ఆ కొమ్మలో తపస్సు చేస్తున్న మునులను చూశాడు. వారు కింద పడతారని భయపడి ఆ కొమ్మను పట్టుకుని తండ్రి వద్దకు వెళ్ళాడు. కశ్యపుడు మునులను చూసి హిమాలయాలకు వెళ్లి తపస్సు చేయమని ప్రార్థించాడు. మునులు అంగీకరించి వెళ్ళిపోయారు. తర్వాత గరుడు ఆహారాన్ని భుజించి దేవలోకానికి చేరాడు. దేవలోకానికి చేరిన గరుడు అమృత రక్షకులను ఓడించి అమృత కలశాన్ని తీసుకు వెళ్తున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి గరుడుని వద్దకు వచ్చి అన్నాడు, నీ సాహసానికి మెచ్చాను, వరం కావాలంటే కోరుకో అని. గరుడు చెప్పాడు, దేవా, నేను సేవించకుండానే చిరంజీవిగా ఉండాలి. మరియు నేను నీ వాహనమవ్వాలని కోరుకుంటున్నాను అని. ఇంతలో ఇంద్రుడు గరుడునిపై వజ్రాయుధాన్ని వదిలాడు. గరుడు దాన్ని గౌరవించి, నా శరీరానికి హాని చేయకుండా ఒక ఈకను మాత్రమే తుంచమని అన్నాడు. ఇంద్రుడు గరుడుని బలానికి ఆశ్చర్యపడి అతనితో మైత్రి చేసుకున్నాడు. గరుడు నాగులకు చెప్పాడు, క్రూరమైన నాగులారా, అమృతం తీసుకుని లోకానికి హాని చేయవద్దు అని. దానికి వారు సమ్మతించారు. గరుడు అన్నాడు, నేను అమృతాన్ని తీసుకెళ్తాను, మీరు దానిని సేవించేలోపు ఇంద్రుడు తిరిగి తీసుకెళ్లాలి అని. అలా చేసి గరుడు తన తల్లి వినతతో కలిసి దాస్య విముక్తులయ్యాడు. నాగులు అమృతం సేవించే ముందు శుచిగా మారేందుకు నదిలో స్నానానికి వెళ్లారు. ఆ సమయంలో ఇంద్రుడు అమృతాన్ని తిరిగి తీసుకెళ్లాడు. నాగులు నిరాశతో అమృతం ఉంచిన దర్భలను నాకాయి. అందువల్ల వారి నాలుకలు రెండుగా చీలిపోయాయి. ఆ రోజు నుండి నాగులు ద్విజిహ్వులు అయ్యారు. అమృతం తాకిన కారణంగా దర్భలు పవిత్రమైనవి అయ్యాయి. ఇది చూసిన ఆదిశేషుడు తన తల్లి, తన తమ్ముళ్లపై అసహ్యంతో వారిని విడిచి బ్రహ్మదేవుని తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు అతని సత్యసంధతకు, ధర్మనిష్టకు మెచ్చి భూభారాన్ని మోసే కర్తవ్యాన్ని ఆదిశేషునికి అప్పగించాడు. ఇదే వినతా దాస్య విముక్తి మరియు గరుడుని మహాసాహసగాథ. జై శ్రీరామ్.